Welcome to Q R News. నేను మీ గాండ్ల కిరణ్. సో ఒక వార్త చూసుకుందాం. అక్రమ ఇసుక రవాణా ర్యాంపుల పరిశీలన. నర్సంపేట అంటే జిల్లా వైజ్ తీసుకుందాం. ఒక నర్సంపేట మండలమే కాదు, నర్సంపేట అంటే ఆడ ఓన్లీ ఇసుక ర్యాంపులున్నాయి కాబట్టి అక్కడ పరిశీలించింది, కానీ జిల్లా వ్యాప్తంగా దీన్ని పరిగణిస్తుంది. మండలలోని ఆకేరు వాగు పరిధిలో ఏర్పాటైన ఇసుక ర్యాంపులను మైనింగ్ రెవెన్యూ శాఖ అధికారులు మంగళవారం పరిశీలించారు. అక్రమ ఇసుక రవాణాను అరికట్టాలని జిల్లా కలెక్టర్ అద్వైత్ సింగ్ కుమార్ ఇచ్చిన ఆదేశాల మేరకు assistant geologist Srinivas, assistant ground water అధికారి వంశీ, తహసీల్దార్ రమేష్ బాబు, ఇరిగేషన్ ఏఈ సంయుక్తంగా గుర్తించిన ర్యాంపుల వద్ద పరిశీలన నిర్వహించారు. వాగులో వాగులో ఇసుక రవాణాకు అవకాశాలు లేవని, ఏ విధమైన తవ్వకాలు లేదా రవాణా జరిగితే భూగర్భ జలాలు నీటి లభ్యతపై ప్రతికూల ప్రభావం పడుతుందని అధికారులు తెలిపారు. ఈ విషయమే పూర్తి నివేదికను జిల్లా కలెక్టర్కు సమర్పించినట్లు తెలిసి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ అఖిల్, రెవెన్యూ సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే మహబూబాబాద్ జిల్లాలో అక్రమ ఇసుక రవాణా ఘోరంగా జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఆ ట్రాక్టర్లు విపరీతంగా తోలడం, పర్మిషన్లు ఉన్నా లేకపోయినా ఇష్టారాజ్యంగా తోలడం, యాక్సిడెంట్ చేయడం, చనిపోవడం, చంపడం, ఇట్లా వివిధ రకాలుగా జరగడం జరిగింది. ఎవరికైతే మామూలు మత్తులో ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ మేనేజ్ చేస్తున్నట్టు కూడా మనం ఆరోపణలు చూస్తున్నాం, వింటున్నాం, చూస్తున్నాం కూడా. అయితే ఇదంతా దృష్టిలో పెట్టుకున్నటువంటి మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు అద్వైత్ కుమార్ సింగ్ గారు అసలు అక్కడ ఇసుక రవాణాకు సంబంధించిన నిల్వలు ఉన్నాయా, ఆ నిల్వలు కరెక్టేనా, దానివల్ల రేపటి రోజున భవిష్యత్తులో ఏమైనా ఇబ్బంది జరుగుతుందా, దాన్ని తీసి వాడుకోవచ్చా అని చెప్పి ఎంక్వైరీ చేసి ఇరిగేషన్, జియాలజిస్ట్ అంటే ఇసుకకు సంబంధించిన మొత్తం అందరు అధికారులను అక్కడ పంపడం జరిగింది విత్ ఎంఆర్ తో సహా. సో అక్కడ వాళ్ళు చెక్ చేస్తే ఏం జరిగిందంటే ఇసుక డ్యాంపులు లేవు, దీనివల్ల భవిష్యత్ తరాలకు ఆ ఊరికి ఇబ్బంది అవుతుంది, నర్సంపేట మండలం కానీ చిన్నగూడూరు మండలం కానీ ఇబ్బంది అవుతుంది, భూగర్భ జలాలు అడిగంటిపోతాయి. ఏదైతే కర్ణుడు భూమిని చీల్చెట్టయితే నెయ్యి తీస్తాడో పిండి పిప్పి చేసి అప్పుడు శాపం పెట్టినట్టు వీళ్ళు అట్నే ఇసుక బకాసురులు కూడా మొత్తం ఏడు కాడికి తవ్వడం వల్ల భూగర్భ జలాలు అడగంటిపోతున్నాయి. చూడండి, వాగులో ఇసుక రవాణాకు అవకాశాలు లేవు, అసలు అవకాశాలు లేవు. వీళ్ళే కావాలని తొవ్వి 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 ఎక్కడ పడితే అక్కడ తొవ్వి, అంటే ఎట్లుందంటే కావాలని మొత్తం లోపల తవ్వుతారు, ఉన్నా లేకున్నా గుంజి పడేస్తారు. లేవని తవ్వకాలు లేవు. రవాణా జరిగితే భూగర్భ జలాలు అడగంటిపోతాయి, నీటి లభ్యతపై ప్రతికూల ప్రభావం, వాటర్ ఫెసిలిటీ కూడా ఉండదు, వాటర్ నిల్వ ఉండదు, ఇవన్నీ రకాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి దీని మీద ఎంక్వైరీ చేసి కలెక్టర్ రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్లోని కొన్ని భాగాలు మాత్రమే ఇది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఎంఆర్ఓ, మండలాధికారులు, ఎస్ఐలు, ఇట్లా ఏ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అధికారి దీని మీద స్పందించాలి, దీని మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక ఊరు ఊరే ఇబ్బంది పడే పరిస్థితులు వస్తున్నాయి. భూగర్భ జలాలు అడగంటిపోతే తాగునీరుకి చాలా ఇబ్బంది పడతారు, వాటర్ ఫెసిలిటీ కూడా చాలా తగ్గిపోతుంది. అట్లాగే ప్రతికూల ప్రభావాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే మనం కాలం చూస్తున్నాం, నెల రోజుల కాలం ముందైంది, యాక్చువల్ గా ముందు రావాల్సిన అన్ని ముందు వచ్చేసినాయి, అన్ని నెల రోజుల ముందే జరిగిపోతున్నాయి అన్ని. కాబట్టి వాతావరణాన్ని కూడా, పర్యావరణాన్ని కూడా మనం కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంది. జిల్లాధికారులు ఇంకా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఈ ఎంక్వైరీ చేయించేందుకు జిల్లా అయిన కలెక్టర్ గారికి ధన్యవాదాలు మహబూబాబాద్ జిల్లా తరపున. అయితే జిల్లా కలెక్టర్ గారికి మరొక సూచన ఏంటంటే, మా తరపు నుంచి మహబూబాబాద్ జిల్లా ప్రజల వరకు ఉపయోగించుకుంటే కొద్దిపాటుగా ఓకే, కానీ ఇదంతా ఇసుక డంపును మొత్తం డంపులు చేసి దీన్ని ఇతర జిల్లాలకు దాన్ని పంపడం జరుగుతుంది. కాబట్టి దీని మీద కూడా చేసి ఈ ఇసుక రవాణాను బంద్ చేపించి భూబకాసురుల మీద ఏది ఇసుక రక బకాసుల మీద కొంచెం నిఘా పెట్టాల్సిందిగా కోరుతున్నాం. మనం ఎంత కట్టడి చేసినప్పటికీ రాత్రి రాత్రి ర్యాంపులు పలగొట్టి తోడేస్తున్నారు. దీని మీద దృష్టి పెట్టాలి పోలీస్ శాఖ వారు. సో ఈ ఇసుక బంద్ అయితే పరిస్థితులు ఎట్లయితే చూడాలి. ఎందుకంటే టాక్ వేలల్లో ట్రాక్టర్లు, వేలల్లో లక్షలలో కోట్ల లంచాలు, ఆ ఇంకా ఇతరత్ర జరిగిన వాళ్ళందరి పరిస్థితి ఏమవుతుంది? ఒక్కసారి ఆగమ్య గోచరంగా మారిపోతుందా? వాళ్ళు ఇంకా ఎత్తుగడకు ప్లాన్ చేస్తారా? లేకపోతే వేరే రకంగా వేరే రూట్లు? సరే, వాళ్ళ కలెక్టర్ అధికారులు ఏం చేసినా కానీ వెనక నుంచి దారి ఏదైనా ప్రతి ఇంటికి ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా ఒక దొడ్డిదారు ఉన్నట్టు ఆ దొడ్డిదారి నుంచి పోదామా అని చెప్పి ఇప్పటికే ఆపోస కల్లోలు పడుతున్నారు వీళ్ళు. ఇప్పటికే ఇసుక బకాసురులు మొత్తం మీటింగ్లు ఏర్పాటు చేసుకుని ఇసుక ట్రాక్టర్లు అందరూ కలిసి మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఈ రిపోర్ట్ రాకుండా ఎట్లాగా ఆపాలి, కలెక్టర్ని ఎట్లా ఆపాలి, లేకపోతే ఎస్పీని ఎట్లా ఆపాలి, ఎంఆర్ఓని లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మొదలైన వాళ్ళందరినీ ఎట్లా ఆపాలి, తీస్తే ప్రాబ్లం అవుతుందా, ఒకవేళ తీసినా కానీ పట్టుకోకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎవరెవరు ఎంతెంత అమౌంట్ కలెక్ట్ చేసుకోవాలని చర్చలు జరుగుతున్నట్టు కూడా మనకు వినబడ్డది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ఇలాంటి ఉక్కుపాదంతోనే ఉండాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇలా ఉంటేనే జిల్లా ఎస్పీ గారు కలెక్టర్ గారు ఉక్కుపాదంతో ఉంటేనే ఇసుక రవాణాను బంద్ చేయగలుగుతాం. దీనివల్ల జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ని మనం తప్పించుకోగలుగుతాం. జిల్లాలో ఉన్న ఒక మండలాలు మండలాలే ఇబ్బంది పడే స్థాయికి రావాల్సి వస్తుంది ఎండాకాలం పూట కూడా. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికారి అయినటువంటి కలెక్టర్ గారికి ధన్యవాదాలు. తగిన చర్యలు మరోసారి తీసుకోవాల్సిందిగా క్యూఆర్ న్యూస్ తరపు నుంచి మేము కోరుతున్నాం. Thank you.